నమస్తే. అనకాపల్లి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ వద్దకి మరికొద్ది గంటల్లో వైఎస్ జగన్ గారు రాబోతున్నారు. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి బట్టి జగన్ గారి పర్యటన అడ్డుకోవడానికి అనేక షరతులు, ఆంక్షలు విధించి ఈ పర్యటనకి పర్మిషన్ ఇచ్చింది. మరోపక్క పోలీసు అధికారులు మీరు రోడ్ షో చేయడానికి వీల్లేదు, రోడ్డు షో కానీ చేస్తే పూర్తి స్థాయిలో కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు అక్కడికి వచ్చినప్పుడు అనేక విధాలుగా తొక్కిసలాట జరిగి ఎవరైనా చనిపోయే అవకాశం ఉందని చెప్పి పోలీసు అధికారులు చెప్పడం జరుగుతుంది. సుమారు పది వాహనాల కంటే ఎక్కువ ఈ రోడ్ షోలో పాల్గొనకూడదని చెప్పి పోలీసు అధికారులు చెబుతున్నారు. మరోపక్క వైసీపీ పార్టీ నాయకులు పూర్తి స్థాయిలో మీరు ఎన్ని షరతులు, ఆంక్షలు విధించినా మా జగన్ గారి పర్యటన అడ్డుకోవడం మీ వల్ల కాదు, కొన్ని వేల మంది, లక్ష మంది కార్యకర్తలు ఈ మీటింగ్కి వస్తారు, రోడ్ షోలో పాల్గొంటారని చెప్పి వైసీపీ నాయకులు చెప్పడం జరుగుతుంది. నిజంగా ఈ రోడ్ షో అనేది ఒకటి కాదు, రెండు కాదు, ఏడు నియోజకవర్గాలను టచ్ చేసుకుంటూ వైఎస్ జగన్ గారు నర్సీపట్నంలో ఉన్న మెడికల్ కాలేజీని సందర్శించడం జరుగుతుంది. ఆ తర్వాత అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి అయ్యన్న పాత్రుడికి నిజంగా అక్కడ మెడికల్ కాలేజీ ఉందా లేదా అనేది కళ్ళ కట్టినట్టుగా జగన్ గారు వివరించి మరీ చెబుతాడు. ఇక్కడ పోలీసు అధికారులు ఏం చెబుతున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వైజాగ్లో మీరు హెలికాప్టర్ ల్యాండ్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోండి, మాకు ఇబ్బంది లేదు. కానీ వైజాగ్లో మట్టికి సుమారు పది కిలోమీటర్లు జగన్ గారు రోడ్ షో ఉంటుంది. అక్కడ ఏదో క్రికెట్ మ్యాచ్ ఒకటి ఉందంట, కానీ ఇక్కడ రోడ్ షో చేయడానికి వీల్లేదు. ఒక పక్క క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది, ఒక పక్క మీ రోడ్ షో. పూర్తి స్థాయిలో ఇక్కడ ట్రాఫిక్ అనేది అదుపు తప్పిద్ది, మేము కంట్రోల్ చేయలేమని చెప్పి పోలీసు అధికారులు చెబుతున్నారు. మరోపక్క మీరు అరవై కిలోమీటర్లు రోడ్ షో చేస్తున్నారు, అరవై కిలోమీటర్లు చేయకూడదు, రోడ్ షో చేయడం వల్ల తొక్కిసలాట జరిగి చచ్చిపోతారని చెప్పి పోలీసు అధికారులు చెబుతున్నారు. ఓకే, బాగానే ఉంది, మీరు చెప్తున్న కూడా కొంచెం మా మంచికే. కానీ ఒక పాయింట్ ఆలోచించుకున్న పోలీసు అధికారులు, పుష్కరాల సమయంలో చంద్రబాబు గారి పర్యటనలో సుమారు ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయారు. మరి ఆ రోజు మీరు షరతులు, ఆంక్షలు ఎందుకు విధించలేదు? ఆ రోజు చంద్రబాబు గారు రాష్ట్రానికి ఒక సీఎం అని చెప్పి మీరు సైలెంట్గా ఉన్నారా? మరి ఆ రోజు చంద్రబాబు గారి పర్యటనలో ఇరవై తొమ్మిది మంది చచ్చిపోయినప్పుడు చంద్రబాబు గారి తరఫున చంద్రబాబు గారి పార్టీ నాయకుల మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఎలాంటి కేసులు మీరు ఆ రోజు పెట్టారు? ఈరోజు కేవలం జగన్ గారి పర్యటనని మీరు అడ్డుకోవడానికి ఎన్నో ఆంక్షలు, షరతులు, ఇలాంటి పర్మిషన్లు. ఎవరైనా సరే జగన్ గారి పర్యటన కోసం రాష్ట్రంలో కొన్ని లక్షల మంది జగన్ గారి పర్యటన చూడటానికి రాష్ట్రంలో ఒక పండగ రోజు కాబట్టి ఆ రోజు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కొన్ని లక్షల మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, కొన్ని లక్షల మంది. ఎందుకు జగన్ గారు ఇంట్లోంచి బయట అడుగు వేస్తారు, రాష్ట్రం మొత్తం ఒక పండగ రోజు ఆ రోజు. ఈ పర్యటన వల్ల పూర్తి స్థాయిలో జగన్ గారికి రాష్ట్రంలో గ్రాఫ్ పెరిగిద్ది, జగన్ గారి పూ క్రేజ్ విపరీతంగా పెరిగిపోతుందని చెప్పి కూటమి ప్రభుత్వం ఇవన్నీ చూసి తట్టుకోలేక కూటమి పార్టీకి రాష్ట్రంలో వ్యతిరేకత పెరుగుతుంది కాబట్టి జగన్ గారి పర్యటన అడ్డుకోవడానికి ఇవన్నీ కుట్రలు అనమాట. ఒక మాటలు చెప్పాలంటే ప్రధానంగా మీరు ఒక పాయింట్ ఆలోచించుకోండి.
అతి త్వరలోనే పవన్ గారిది, లోకేష్ గారిది, చంద్రబాబు గారిది, మోడీ గారిది ఒక రోడ్ షో ఉంది. మరి ఆ రోడ్ షోకి వీళ్ళు అన్ని వేల మంది కార్యకర్తలకి నాయకులకు పర్మిషన్ ఇస్తారు? దీనికైతే పర్మిషన్ ఇస్తున్నారు పూర్తిగా జగన్ గారికి, అనేక షరతులు కూడిన పర్మిషన్ ఇస్తున్నారు. మరి మీరు చేసే రోడ్ షోలకి మీకైతే వేల మంది కార్యకర్తల నాయకులు రావచ్చు, కానీ ఈ కార్యక్రమానికి రాకూడదా? వీళ్ళు పోలీసు అధికారులు ఏమంటారంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని సందర్శించడానికి, వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగస్తులను పరామర్శించడానికి వాళ్ళు ఇస్తున్న వినతి పత్రానికి కూడా మీకు టైం కుదరదు, దయచేసి స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తుల్ని కలవద్దని చెప్పి పోలీసు అధికారులు చెబుతున్నారు. ఉద్యోగస్తులు పదివేల మంది రోడ్డు మీద పడ్డారు, పదివేల మంది నోటికాడ కూడిపోయింది. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్య అడిగి తెలుసుకొని వాళ్ళ సమస్యకు ఒక పరిష్కారం చూపించి వాళ్ళ దగ్గర ఉన్న వినతి పత్రం తీసుకుంటే తప్పే ఉంది. కూటమి ప్రభుత్వం అట్లా మంచి చేయదు, పోనీ చేసే వాళ్ళని చేయనియండి. ఇప్పుడు జగన్ గారు అక్కడికి వెళ్ళడం వల్ల కొంతమంది అధికారులైనా నిద్రలేసి ఒరే పదివేల మందికి అన్యాయం జరిగింది, వాళ్ళకి ఏదో విధంగా న్యాయం జరగాలని చెప్పి కొంచెం చర్యలు తీసుకుంటారు కదా, దాన్ని కూడా అడ్డుకోవాలని చూస్తున్నారు. మరోపక్క జగన్ గారి పర్యటనలో ఎందుకు తొక్కిసలాట జరిగిద్ది? ఎన్ని లక్షల మంది, ఎన్ని వేల మంది చచ్చిపోయారు? రెంటపాలెం దగ్గర సింగే అనే ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. అది ఎలా జరిగింది పూర్తి స్థాయిలో అనేది మనందరూ తెలుసు, చూసాం కూడా. ఆ తర్వాత లోకేష్ గారు ఒక వీడియో రిలీజ్ చేశాడు, దాన్ని రాష్ట్రం మొత్తం ఒక వైరల్గా మార్చారు. సరే, చనిపోయిన కుటుంబం కూడా జగన్ దగ్గరకు వచ్చారు, వాళ్ళ సమస్యను చెప్పుకున్నారు, పార్టీ తరఫున కొంత సహాయం చేయడం జరిగింది. రేపు అధికారంలోకి వచ్చినా కూడా ఆ కుటుంబానికి పూర్తిస్థాయిలో ప్రభుత్వం అండగా ఉంటుంది. కానీ ఈరోజు వీళ్ళు చెప్పేది ఏంటంటే ఈ పర్యటనలో మన కరూరులో హీరో విజయ్ గారి మీటింగ్లో ఏ విధంగా నలభై మంది చచ్చిపోయారో ఎలాంటి సంఘటనలు మన దగ్గర జరుగుతాయి అంట. అంటే వీళ్ళు ముందే ఆలోచిస్తున్నారు, ముందే పసిగడుతున్నారు. అంటే వీళ్ళ కోరిక ఏమది, మీ మీటింగ్లు ఎలా జరుగుద్ది, మీ ర్యాలీలు ఎలా జరుగుద్ది, మీ రోడ్ షో చేయడం వల్ల ఎలా నష్టం జరుగుద్దని. ఎవరైనా సరే ఒక రోడ్ షో పెట్టుకున్నప్పుడు సంతోషంగా జరగాలి, మంచి జరగాలని చెప్పి కోరుకోవాలి. కానీ వీళ్ళు ముందే చెబుతున్నారు అంతమంది చచ్చిపోతారు, ఎంతమంది చచ్చిపోతారు, ఈ షరతులు ఉండాలి, ఆంక్షలు ఉండాలి, మీరు పాటించండి రూల్స్ అని చెబుతున్నారు. ఎప్పుడు కూడా జగన్ గారి పర్యటనలు ఎక్కడ కూడా తొక్కిసలాట జరిగి జనాలు చచ్చిపోయిన పాపాన్ని పోలా. చంద్రబాబు గారి సందర్భాలు జరిగినాయి, ఏదో ఆ ఎన్నికలకు ముందు జరిగినాయి, విపరీతంగా చచ్చిపోయారు జనాలు. కొన్ని కొన్ని నియోజకవర్గంలో తొమ్మిది మంది, ముగ్గురు, ఏడుగురు చచ్చిపోయిన రోజులు ఉన్నాయి. ఆ తర్వాత పుష్కరాలు ఇరవై మూడు, ఇరవై తొమ్మిది మంది. చంద్రబాబు గారి పర్యటనలో జరిగింది, కానీ జగన్ గారి పర్యటనలో జరిగింది ఒక రెంటపాలెం సింగయ్య ఒకటే, ఇంకెక్కడ కూడా జరగల. కానీ ఈ రోజు మటుకి కొన్ని లక్షల మంది జగన్ గారి పర్యటనకి ఘనస్వాగతం పడడానికి అనకాపల్లి, నర్సీపట్నం ఈ ఏడు నియోజకవర్గాలకు కొన్ని కొన్ని వేల మంది రెడీగా ఉంటే, కానీ ఈరోజు వీళ్ళు చూసి తట్టుకోలేక ఈ పర్యటనని పూర్తిస్థాయిలో రద్దు చేసుకున్నా కూడా బాగుండని చెప్పి వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రధానంగా ఒక పాయింట్ ఆలోచించుకోండి. సైలెంట్గా ఉన్న జగన్ గారిని రెచ్చగొట్టింది మీరు. రా, ఇక్కడ కాలేజ్ ఉందా లేదా చూపి, ఎవడిచ్చాడు జీవో, ఎవడిచ్చాడు నీకు పర్మిషన్ అని చెప్పి రెచ్చగొట్టింది మీరే. రెచ్చగొట్టి ఈరోజు భయపడుతుంది కూడా మీరే. అసలు సైలెంట్గా పడుకున్న సింహాన్ని లేపడం ఎందుకు? ఆ సింహం వేట మొదలుపెట్టే టైంకి మనం భయపడి ఆ యుద్ధం చేయలేక మన రాష్ట్రం వదిలిపెట్టి పక్క రాష్ట్రం పోవాల్సినంత అవసరం ఏంది?
ఈ రాష్ట్రంలో ఏ నాయకుడితోనే పెట్టుకోవచ్చు, కానీ ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్ గారితో పెట్టుకోవడం అనేది ఎవరి వల్ల కాని పని. వయసులో చిన్నవాడైనా సరే జగన్ గారితో యుద్ధం చేయాలంటే అది మామూలు విషయం కాదండి. జగన్ గారిని రెచ్చగొడితే మటుకి ఆయన ఏ విధంగా ఎలా యుద్ధం చేయాలనేది జగన్ గారు తెలుసు. ఆయన ఎంత మంచి చేశాడు అనేది కూడా రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి తెలుసు. అలాంటి జగన్ గారిలో జగన్ గారిని మీరు ప్రజలు చెడు ముద్ర ఒకటేసి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు మీరు ఎన్నికల్లో రా విజయం సాధించడం జరిగింది. ఎవరైనా సరే జగన్ గారు మాకు మంచి చేశాడు అని చెప్తున్నారు, కానీ మాకు జగన్ గారు ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చినప్పుడు అన్యాయం జరిగిందని చెప్పి ఒక్కరన్నా సరే జగన్ గారు దూషిస్తున్నారా? ఆలోచించండి. ఒక్కరు కూడా ఇప్పుడు కూడా జగన్ గారి గురించి తప్పుగా ఏ ఒక్కరు కూడా చెప్పట్లా. మీరు చెప్పిస్తున్నారు, మీరు సృష్టిస్తున్నారు. ఈరోజు జగన్ గారి పర్యటన అంటే కూటమి పార్టీకి సంబంధించిన ఎల్లో మీడియాకు కూడా ఒక భయం అనేది ఏర్పడింది. కొన్ని వేల మంది జగన్ గారి పర్యటనకు వస్తారు. రావడం వల్ల రాష్ట్రంలో ఉన్న అధికార కూటమి పార్టీకి చెమటలు పడతాయి, రాష్ట్రంలో ప్రజల్లో పూర్తిస్థాయి కూటమి పార్టీకి వ్యతిరేకత పెరిగిపోద్ది, మన పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పి మీరు భయపడిపోతున్నారు. అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు? జగన్ గారు ఈ ఒక్కటే ఒక్క నాయకుడు, మీరు చంద్రబాబు గారు, బీజేపీ, జనసేన మూడు పార్టీలు ఉన్నారు. మీ క్యాడర్ ఎక్కడ పోయింది? మీ ఓటు బ్యాంకింగ్ ఎక్కడ పోయింది? అలాంటప్పుడు మీరు జగన్ గారి పర్యటనకు భయపడాల్సినంత అవసరం ఏంది? కేవలం ఒకే ఒక పార్టీ నాయకుడిని చూసి భయపడుతున్నారంటే మీరు పార్టీ అధికారంలోకి వచ్చినాక మంచి చేస్తున్నారా, జనాలకు చెడు చేస్తున్నారా? మీ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీ ప్రభుత్వం వల్ల రాష్ట్రంలో ప్రజలకి ఉపయోగం ఉందా లేదా ఒకసారి ఆలోచించుకోండి. నేను చెప్తుంది, ఈ పర్యటన అడ్డుకోవడం వల్ల పూర్తిగా నష్టపోయేది కూడా మీరే. ఈ పర్యటన అడ్డుకుంటే రాష్ట్రంలో ప్రజలు మొత్తం మిమ్మల్ని వ్యతిరేకిస్తారు. రాష్ట్రంలో ప్రజలు మొత్తం ఈ జగన్ గారి పర్యటన కోసం ఎదురు చూస్తున్నారు. నిజంగా అయ్యన్న పాత్రుడు సవాలు విసిరినప్పుడు అయ్యన్న పాత్రుడు అక్కడే ఉండాలా? ఇగో ఆ మెడికల్ కాలేజ్ ఉందా లేదా అని అన్నప్పుడు ఆ నర్సీపట్నం ఉండాలి కదా. అయ్యన్న పాత్రుడు ఆడ ఉండడు, ఆ నాయకులు ఉండరు, ఎవరు ఉండరాడ. వీళ్ళ మటుకు జంపు. ఈ కింద ఉన్న కార్యకర్తల మటుకు వాళ్ళు నమ్ముకున్న కార్యకర్తల మటుకు పూర్తిగా బలైపోతారు. జరిగేది ఇదే. పాపం వాళ్ళకేం తెలుసు, మా నాయకుడు అయ్యన్న, మా నాయకులు వీళ్ళు అని చెప్పి కింద కార్యకర్తలు జెండాలు మోస్తూ ఉంటారు, వాళ్ళు బలైపోతారు. ఈరోజు పూర్తి స్థాయిలో నాకు తెలుసు చంద్రబాబు గారికి ఈ జగన్ గారి పర్యటన జరిగిన ప్రతిసారి ఏదో విధంగా కూటమి పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పి ఈ షరతులు ఆంక్షలు విధించుకుంటూ వీళ్ళు వస్తున్నారు. ఈరోజు ఎవరు ఎన్ని సృష్టించినా, ఎవరు అడ్డంకు ఎన్ని అడ్డంకులు పెట్టినా సరే ఈ పర్యటన అడ్డుకోవడం అనేది ఎవరి వల్ల కాదు. మీరు ఎన్ని షరతులు ఆంక్షలు విధించినా సరే ఎట్టి పరిస్థితులు జగన్ గారు రోడ్ షో చేస్తాడు. ఎన్ని లక్షల మంది వస్తారు అనేది ఇంక మనం చెప్పలేం.
వేల మంది రావచ్చు, లక్ష మంది రావచ్చు, తొక్కిసలాటలు అనేవి జరగవు. ఎందుకంటే ఆల్రెడీ పోలీస్ అధికారులు ఉంటారు, ఎంతో కొంతమంది ఉంటారు, అతనికి రక్షణ కల్పిస్తారు, ఆ జనాలు వచ్చిన వాళ్ళని కంట్రోల్ చేస్తారు. మీరు ఒకవేళ ఈ పర్యటనని పూర్తిగా అడ్డుకోవాలని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల మొత్తం మీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ గుంటలు లోడి రోడ్లు తవ్వి ఆ రోడ్ షో జరగకుండా చేసి ఏదైనా అలజడి సృష్టిస్తే మీరు అలాంటి అలజడి సృష్టిస్తారేమో కానీ అక్కడికి వచ్చిన కార్యకర్తలు నాయకులు ఎవరు కూడా ఎటువంటి అడ్డంకులు సృష్టించరు. చట్టపరంగా జరిగిద్ది, హ్యాపీగా వెళ్ళిపోతారు అందరూ. మీరు మటుకి ఏదో షరతుల ఆంక్షలు విధించుకొని ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్ గారి పర్యటన అడ్డుకోవడానికి ఎన్నో కుట్రలు చేస్తారు. పూర్తిగా నష్టపోయేది కూడా మీరే. దయచేసి కూటమి ప్రభుత్వం ఇలాంటి షరతుల ఆంక్షలు విధించకుండా ఈ జగన్ గారి పర్యటన సక్సెస్ఫుల్ కావాలని చెప్పి ప్రతి ఒక్కరు మనస్ఫూర్తిగా కోరుకొని, అదేవిధంగా అక్కడికి వచ్చిన కార్యకర్తల నాయకు నాయకులకి ఎటువంటి లాఠీ దెబ్బలు తగలకుండా జగన్ గారి రోడ్ షోకి ఎలాంటి షరతులు లేకుండా ఉంటే కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో ప్రజలు మొత్తం గుర్తిస్తారు. Thank you.